అన్న మీరు అటు సైడ్ పోవాలి, మీరు అటు సైడ్ పోండి. మీరు కొంచెం వెనక రండి మీరు అందరు.
ఓకే అని చెప్పండి చారి గారు. చారి గారు మీరు ఓకే అని చెప్పండి.
వరి ధాన్యానికి సంబంధించి కూడా మన జిల్లాలో ధాన్యం ఈసారి సాగు విస్తీర్ణం బాగా పెరిగింది. గత సంవత్సరం 1,20,000 ఎకరాలు ఉంటే ఈ సంవత్సరం 2,30,000 ఎకరాలు వరి ధాన్యం మన జిల్లాలో సాగు చేసినారు. దాదాపు 1,00,000 ఎకరాలు అదనంగా కాళేశ్వరం నీళ్లు రావడం వల్ల, మంచి కాలం కావడం వల్ల 1,00,000 ఎకరాలకు పైగా వరి సాగు పెరిగింది మన జిల్లాలో. సో దానికి అనుగుణంగా సెంటర్లు కూడా పెంచి మరి ఈ సంవత్సరం 422 కొనుగోలు కేంద్రాలని సిద్దిపేట జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. ఆల్మోస్ట్ గ్రామ గ్రామాన కూడా ఐకేపీ కొనుగోలు కేంద్రాలు పెట్టినాం. 1,888 రూపాయల మద్దతు ధరను ప్రభుత్వం నిర్ణయించింది. మొత్తం ధాన్యం కూడా 1,000 ఈ మద్దతు ధరకు ధాన్యం కొనుగోలు చేయడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం యొక్క రైతు వ్యతిరేక నిర్ణయాల వల్ల ఇగో ఈ రకంగా ఇవాళ దేశంలో ఉండేటువంటి రైతుకు నష్టం జరుగుతూ ఉంది. కొత్త ఏదైతే నూతన వ్యవసాయ బిల్లు తెచ్చినారో అది రైతుల పాలిట ఒక గుదిబండగా మారింది. బట్ అయినా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు, టీఆర్ఎస్ ప్రభుత్వం రైతు సంక్షేమం కోసం నిరంతరం కృషి చేస్తూనే ఉంటుంది. సో ఇది రైతు సోదరులందరూ కూడా ఈ వాస్తవాలను గమనించాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా కోరుతున్నాం.